Hallelujah, praise the Lord. Welcome to this wonderful day. మరొక దినం మీ అందరికీ స్వాగతం. మరొక దినాన్ని దేవుడు నీకు నాకు గిఫ్ట్గా ఇచ్చిండు. అంటే దేవుని దృష్టిలో మనము ఎంత విలువగలమో ఒకసారి అర్థం చేసుకోండి. అంటే ఈరోజు దేవునికి నీవు ఇష్టం కాబట్టి నీకు ఆయుష్ పొడిగించబడిందండి. హల్లెలూయా. చూడండి, అయితే ఈరోజు మనం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నుంచి నూట ఇరవై ఒకటో వచనం మనం ధ్యానం చేసుకుందాం. ఇంతకంటే ముందు కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, పరమ తండ్రి, మమ్మల్ని ఏలుతున్న మా మహారాజా యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి. యేసుక్రీస్తు దేవా, ఇదిగో ప్రభు, మరి మరొక దినము మాకు ఆయుష్ను పొడిగించినందుకు మీకు వందనాలు తండ్రి. మేము మీకు ఇష్టలమై తండ్రి ఈరోజు మేము తెలుసుకున్నాం ప్రభువా. ఎందును బట్టి మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ తండ్రి, ఈరోజు ఈ మీరు ఏదైతే మాట్లాడుతున్నారో ఆ మాటల్ని మా మనసులో ఉంచుకొని దాని ప్రకారం ఆచరించే బిడ్డగా, పాటించే బిడ్డగా ఉండాలని యేసుక్రీస్తు ఘనమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. Hallelujah. Thank you, thank you Lord. చూసుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట ఇరవై ఒకటో వచనం, నేను నీతి న్యాయములను అనుసరించుచున్నాను, నన్ను బాధించు వారి వశమున నన్ను విడిచిపెట్టకుము. హల్లెలూయా. ఈరోజు మరి ఆ భక్తుడు దేవుని సన్నిధిలా మరి ఆయన ఒప్పుకుంటాడు. ఏమని తెలుసా? ప్రభువా యేసుక్రీస్తు తండ్రి, ఇదిగో నేను నీతి న్యాయములను, అంటే మీరైతే మాకైతే ఏదైతే బోధించారో వాటి నీతి న్యాయములను నేను అనుసరించుచున్నాను, నేను అనుసరిస్తున్నాను. అయితే నన్ను బాధించు వారి వశమున నన్ను విడిచిపెట్టకుము. అయితే నన్ను బాధించే వాళ్ళ చేతిలో నన్ను విడిచిపెట్టకు తండ్రి అని ఈరోజు ప్రార్థన చేస్తున్నాడు, మొరపెడుతున్నాడు. హల్లెలూయా. అయితే ఈరోజు మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం దేవుని ప్రియ సంగమా, ఒకసారి ఆలోచన చేద్దాం. మనం కూడా ఆయన యొక్క న్యాయ విధులను అనుసరిద్దామా? అయితే ఆ అనుసరిస్తూ మరి మనము దేవుని సన్నిధిలో ఇలా మొర మొరపెడదామా? ఎలా అంటే, ప్రభువా, మరి నేను మీ నీతి న్యాయాలను నేను అనుసరిస్తున్నాను కనుక నన్ను బాధించు వారి చేతిలో నన్ను విడిచిపెట్టకు. హల్లెలూయా. మరి యేసుక్రీస్తు తండ్రి, మరి ఈ యొక్క నా ప్రార్థనను ఆలకించు అని ఈ ఆ భక్తుడు మరి ఆయన సన్నిధిలో మొరపెడతాడు. ఈరోజు మనం కూడా అలా మొరపెడదామా? అయితే చూడండి, అయితే ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే Psalms chapter one one nine and verse one twenty one, I have acted in justice and righteousness. అంటే నేను అనుసరిస్తున్నాను జస్టిస్, నీతి న్యాయములను, మరి ఒక మీ యొక్క ఆజ్ఞలను. హల్లెలూయా. అయితే మరి do not leave me to my oppressors, అంటే మరి నన్ను విడిచిపెట్టకు నన్ను బాధించు వారి చేతిలో. హల్లెలూయా. మరి చూడండి సార్, ఇంత గొప్ప మాటలు ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడినందుకే మనం దేవునికి సదా ఎల్లప్పుడూ కృతజ్ఞత చెల్లించే బిడ్డగా ఉండాలి. హల్లెలూయా. ఆమేన్. Praise Lord. దేవుని యొక్క కృప మీ అందరికి తోడై ఉండును గాక. ఆమేన్.